నమస్తే, నేను జమీల్, పబ్లిక్ టీవీ వార్తలకు స్వాగతం.
మా స్కూల్ రెయిన్బో మీద చెత్త ఉంది. ఈ చెత్త వల్ల మాకు వాంతులు అవుతున్నాయి. ఈ చిన్న చిన్న వర్షానికి కూడా ఇక్కడ మా స్కూల్కి స్మెల్ వచ్చేస్తుంది. మేము స్టడీ వరకు కూర్చున్నా కూడా మాకు వాంతులు అనారోగ్యానికి గురవుతున్నాం. అందుకే దీనివల్ల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
రెయిన్బో స్కూల్ ముందర చెత్త ఉంది. దానివల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. స్టడీ అవర్ ఉంటే స్మెల్ వస్తుంది. అందువల్ల మనందరికీ అనారోగ్యం పరిస్థితి వస్తుంది.
ఇక్కడ మా రెయిన్బో స్కూల్ ముందర ఇక్కడ చెత్త పడేయడం వల్ల మాకు అంత అనారోగ్యానికి గురవుతున్నాము. పక్కనే ఇక్కడ సంత మార్కెట్ పెట్టడం వల్ల కూడా అక్కడ కుళ్ళిపోయిన కూరగాయలు అన్నీ దాంట్లోనే పారేస్తున్నారు. బయట స్టడీ అవర్ కూర్చోవడం వల్ల పిల్లలందరికీ స్మెల్ రావడం వల్ల ఎవరు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. వాంతి కూడా వస్తుంది.
వాంతులు.
ఇక్కడ అందరూ అనారోగ్యానికి గురవుతున్నారు. దీనిపైన ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఈ రెయిన్బో స్కూల్ ముందర ఇంత చెత్త చెదారం ఉంది. దీనిపైన పిల్లలు వాంతులు ఏంతులు అంటున్నారు. దీనిపైన మీ చర్యలు ఏంటి? మీరు ఏం చేపట్టారు అనుకున్నారో చెప్పండి.
రెయిన్బో పాఠశాల ముందర చెత్తా చెదారం ఉండటం వల్ల పిల్లలు అనారోగ్యానికి గురయ్యి వాంతులు, విరేచనాలు అవుతున్నాయి. అంతేకాకుండా మార్కెట్ మాకు దగ్గరగా ఉండడం వల్ల కుళ్ళిపోయిన కూరగాయలు కూడా ఇక్కడే వేయటం వల్ల వాటి వలన విరేచనాలు కలుగుతున్నాయి. పిల్లలు చదువు కూడా సరిగా చదవడం లేకపోతున్నారు, స్టడీ అవర్ కూర్చోలేకపోతున్నారు. వాళ్ళ ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీటిని దృష్టిలో పెట్టుకొని పంచాయతీ అధికారులు పిల్లలను అనారోగ్యానికి గురి కాకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.